నమస్తే. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ కిరణ్ శర్మ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే గురువు గారు, బాగున్నారా?
అఖండ ఐశ్వర్యమస్తాన ఫస్ట్ క్లాస్ తల్లి.
ఓకే గురువు గారు, గుడి వెనకాల రాక్షసులు ఉంటారు, సో మనం ముట్టుకోకూడదు, తాకకూడదు అని అంటుంటారు, నిజమేనా గురువుగారు?
దేవాలయం వెనకాల మనకి నిజంగానే అంటే ఒకటి ఆ ఎప్పటి ప్రతిసారి అడిగే ప్రశ్నలు ఇవే. ఇప్పుడు కొత్తగా అడిగేదంటే మన మన ప్రేక్షకులు తెలియడం కోసం అడుగుతున్నటువంటి ఉంటుంది. అంటే చాగంటి గారు చెప్పేటువంటివి కానీ పెద్ద పెద్ద వాళ్ళు చెప్పేటువంటి ప్రవచనాలు కూడా వెనుక వైపు అంటే ఈశాన్య ఆగ్నేయ నైరుతి అనేటువంటి అష్టదిక్పాలలో ఒక ఒక ప్లేస్ మాత్రం రాక్షసులకు ఉంది.
ఓకే.
కాబట్టి రాక్షసుల యొక్క ఆవాసము గుడి ఎగ్జాక్ట్ వెనకాల ఉంటుంది. అంటే ఏదైనా మనం బలి ఇస్తుంటాం అంటే మీకు చాలా మంది తెలుసో తెలీదో దేవాలయాల్లో బలి ఉంటుంది, బలిపీఠాలు ఉంటాయి. బలిపీఠం అనగానే ఏదో మేకను కోయడం చంపేయడం కాదు అక్కడ. బలి అంటే అన్నాన్ని కూడా ముద్దలుగా పెట్టడం. అంటే ప్రతి దేవాలయంలో కూడా బలిపీఠాలు ఉంటాయి, అంటే ప్రముఖమైనటువంటి దేవాలయాల్లో ఉంటాయి. ఆ బలిపీఠంలో పెట్టినటువంటి ఆహారాన్ని బలిదేవతలు అంటే అష్టదిక్పాలకులు ఇతర బలిదేవతలు తినేసి వెళ్ళిపోతుంటారు.
ఓకే.
అలాగే మనకి గుడి వెనకాల అంటే ఖచ్చితంగా గుడి వెనకాల పశ్చిమం కూడాకి రాక్షసుల యొక్క ఆవాసం మిళితమై ఉంటుంది. అంటే వాళ్ళకి అది ఆవాసం, వాళ్ళకి ఖచ్చితంగా అక్కడ ఉండడానికి పర్మిషన్ ఉంది. మనం ఎప్పుడైతే వెళ్ళి అక్కడ తల కానిచ్చి నమస్కారం చేస్తుంటామో రాక్షసుల యొక్క ప్రభావం మన మీద పడుతుంది. మనం చేసినటువంటి పుణ్య ఫలితం మొత్తం కూడా పోగొట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గుడి వెనక మనము చేతులానించి కానీ గుడి దగ్గరికి వెళ్ళి శిరస్సు వంచి కానీ నమస్కారం చేయకూడదు. గుడి వెనక తాకకూడదు, అసలు అసలు ఆ ప్రదేశాన్ని ముట్టుకోకూడదు మనం. చాలా పాప అయితే అంటే దేవాలయంలో పాపం కూడా ఉంటుందా అంటే మనకి అష్టదిక్పాలకు నైరుతి అనేటువంటి రాక్షసుడికి స్థానం ఇచ్చాం మనం.
ఓకే.
ఈశాన్యంలో మనకి ఈశ్వరుడు ఎలా ఉంటాడో ఒక్కొక్క చోట అంటే ఇప్పుడు తూర్పు వైపున ఇంద్రుడు, ఆగ్నేయంలో అగ్నిదేవుడు, దక్షిణంలో యముడు, నైరుతిలో నిరృతి అనే రాక్షసుడు ఉంటాడు.
ఓకే.
వాడికి కూడా అంటే రాక్షసుడు కూడా ఒక స్థానం ఇచ్చాం మనం. అలాగే పశ్చిమంలో వరుణుడు, వాయువ్యంలో వాయుదేవుడు, ఉత్తరంలో కుబేరుడు, ఈశాన్యంలో ఈశ్వరుడు. వీళ్ళు అష్టదిక్పాలకులు. ఎదువల్ల నైరుతికి మన రాక్షసుడికి ఇచ్చాం ప్లేసు అంటే వాడి ప్లేస్ అది. వాడు భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుకొని సత్కార్య సిద్ధి వల్ల అక్కడ వాడు ఒక ప్లేస్ పొందుకున్నాడు కాబట్టి నిరృతని రాక్షసుడికి ఒక స్థానం ఇచ్చాం. అలాగే కొంతమంది రాక్షసులకు కూడా మనము ఇప్పుడు రామాయణంలో చూసుకుంటే విభీషణుడు ఉన్నాడు, అలాగే భారతంలో చూసుకుంటే ఘటోత్కచుడు ఉన్నాడు. ఇక్కడ భీముడు కొడుకే ఘటోత్కచుడు. విభీషణుడు రాక్షసుడిగా, మన రావణాసురుడిగా తమ్ముడేగా, కానీ రావణ్ రాముడి యొక్క పంచన చేరి శుభ మార్గాన్ని పొందుకొని మంచివాడిగా మారాడు. అయినా సరే లంకకు అధిపతి ఆయన ఉన్నాడు. రాక్షసు యొక్క తత్వం ఉంటుంది వాళ్ళకి, రాక్షసుల యొక్క ఆలోచనలు, తత్వాలు, వాళ్ళ యుద్ధం నీతి అలాగే ఉంటాయి. రాక్షస నీతి దాన్ని తప్పక్కర్లా. ఆ రాక్షస నీతిలో కూడా ధర్మం ఉంటుంది. ఆ ధర్మంతోనే ప్రజా పరిపాలన చేయాలని చెప్పాడు రాముడు. అలాగే ఘటోత్కచుడి యొక్క అంటే భీముడు కుమారుడు ఘటోత్కచుడు కూడా ధర్మకార్యం వైపు నడిచి ఆ భారత యుద్ధంలో ధర్మం వైపు ఉండి చనిపోతాడు.
Okay. ఓకే.
అంటే ఇటువంటి వాళ్ళని రాక్షసులు కూడా మనం దేవతల యందు కూర్చోబెట్టేటువంటి అర్హత పొందుకున్నారు.
కాబట్టి నైరుతి దిక్భాగంలో మనం రాక్షసుని పెట్టాం కాబట్టి ఇలా కొంతమంది రాక్షసులకి దేవాలయంలో కూడా ప్రవేశం ఉంది. కానీ అది వారి యొక్క తత్వం పోదుగా. రాక్షసుడు రాక్షసతత్వమే, ఆ రాక్షసతత్వం పోదు కాబట్టి వాడిని ముట్టుకోవడం వల్ల వాళ్ళ పాపం తగ్గుతుంది మనకి. అంటే
అంటే ఇప్పుడు గుడిలో ఒక పక్క నెగిటివ్ ఎనర్జీ ఉంది, మనం వెళ్ళిన ఒక్క చోటే ఉంది, మనం
ఒక దగ్గరే ఉంది, ఒక చోటు వెనకాల, అది కూడా భగవంతుని వెనకాలే. అది నీకు అభయం ఇచ్చాడు. ఎవరైతే తప్పుదో పట్టి మనసులో మాలిన్యాలు పెట్టుకొని అక్కడ అదే నీతి పొందుకో, ఆ నీతి చూడాలి. అక్కడ మనం సంకల్పరీత్యా ధర్మ ప్రకారంగా మనం చేసేటువంటి ప్రదక్షిణ నమస్కారాలు ఇవి కూడా మనకు మంచి కలిగిస్తుంది.
ఓకే.
మన మనసులో కూడా పెట్టుకొని దేవాలయానికి ఎందుకు వెళ్తాను ఇవాళ రేపు, ఇవి ఈ సెల్ ఫోన్ లేకుండా వెళ్తున్నామా, సెల్ ఫోన్లలో ఇతరత్ర కామెడీలు చూసుకొని వెళ్తున్నామా, అక్కడ కూర్చున్న సేపట్లో వానికి ఒక ఫోన్ రాగానే ఫోన్ వస్తుంది, ఫోన్ రాగానే వీడియో కాల్ మాట్లాడుతున్నాం. రెండవది తప్పుగా అనుకోదు ప్రేక్షకులు కూడా, ఎంతమంది మనకి సద్భావనతో దేవాలయానికి వెళ్తున్నారు చెప్పండి? అమ్మాయిలు అబ్బాయిలు కలిసి దేవాలయానికి వెళ్ళాల్సిన అవసరం అగత్యం ఏమి చెప్పండి? అక్కడ వెళ్ళినప్పుడు ప్రేమ కా ప్రేమ కలాపాలే ఉన్నాయి. అంటే ఏ చోటు కూడా వదలటం ఖచ్చితంగా వెళ్ళకూడదు.
అంటే అలా వెళ్ళకూడదు అని అంటున్నారా గురుగారు? ఓకే.
భగవంతుడికి ఎందుకు వెళ్ళాలి మనం? ప్రేమ కలాపాల కోసమా? నువ్వు లవర్లు కలిసి వెళ్ళాల్సిన అవసరం ఏముంది అక్కడ నీకు?
అలా అయితే భార్యాభర్తలు కూడా వెళ్ళకూడదు అంటున్నారా?
మా ఇద్దరికి లవర్లు అనేది ఎక్కడ ధర్మము. భార్యాభర్తలుగా మారిన తర్వాత ఏకత్వం, భార్యాభర్తలు ఒకటి, కానీ ప్రేయసి ప్రియులు ఒకటి ఎప్పుడు కారు.
ఓకే. ఓకే.
అది ఇంపాసిబుల్. అది పెద్దల అంగీకారం పొందుకుంటేనో లేదా వీళ్ళై వీళ్ళు వివాహం చేసుకుంటేనో ఒకటి తప్ప, అక్కడ వెళ్ళిన తర్వాత ఏంటంటే ఒకరికొకరు చిరుమందహాసాలు చేసుకుంటూ భక్తి మీద భగవంతుని భక్తి లేకుండా వాళ్ళ ముచ్చట్లు పెట్టుకోవడానికి అవకాశం వస్తుంది. అటువంటి వాళ్ళని వెళ్ళొద్దంటున్నాను నేను.
ఓకే.
ప్రేయసి ప్రియులు వెళ్ళొద్దని చెప్పట్లా, కానీ భగవంతుని నమ్మకంతో స్వామి మా ప్రేమను బతికించు, మేము మా పెద్దవాళ్ళు ఒప్పుకోండి చేయని చెప్పేసి నమస్కారం చేసుకుని వెళ్ళాలి తప్ప అక్కడ సరదా కాలం గడపడానికి అక్కడ వెళ్ళిన తర్వాత రెండు పూలు నీకు ఇస్తా, నా నా మాటలు నువ్వు విను, నీ మాట నేను వింటా, ఇటువంటివి చెప్పుకోవడానికి కూడా వెళ్ళొద్దంటాను.
ఓకే.
ఇటువంటి వాటికి కాదు అక్కడ దేవాలయం అనేది. అంటే ఈ ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే ప్రేయసి ప్రియుల గురించి భార్యాభర్తల గురించి కాదు. ఇక్కడ మన సద్భావనతో వెళితే మంచి చెడుగా మారే అవకాశం లేదు. అంటే ఎన్నుకున్నటువంటి రాక్షసుడైనటువంటి చెడు వ్యక్తి మళ్ళీ ఏం చేయడు. అంత సద్భావనతోనే సత్కార్యం జరుగుతుంది. చెడుగా ఉన్నప్పుడు చెడు వ్యక్తుల చెడు సావాసన వల్ల ప్రబలం వచ్చే అవకాశం ఉందని హింట్ ఇవ్వడానికి వెనక వైపున దేవుడి యొక్క ఒక నెగిటివ్ ఎనర్జీని పెడతాడు.
అంటే అది ఓన్లీ ముట్టుకుంటేనే వస్తుంది.
ముట్టుకుంటేనే ముట్టుకుంటేనే తాకితేనే దాని యొక్క ప్రమాదం.
ఓకే.
ప్రమాదం అంటే ఏమిటి? మనకి స్పష్టంగా కనబడదు కరెంటు షాక్ కట్టడానికి. కాబట్టి కరెంట్ షాక్ తగలదు, కానీ ఆ పాపం మీద అంటుకొని మన ఏదైతే దైవత్వాన్ని దర్శనం చేసుకున్నామో ఆ దైవత్వ దర్శన భాగ్యం మనకు కలగదు.
ఓకే.
దాని ఎనర్జీ అని రాదు. అంటే పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ రాదు. గుళ్ళోకి ఎలా వచ్చో మళ్ళీ బయటికి ఎలా వెళ్ళిపోతాం అంతే.
ఓకే.
గుళ్ళోకి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత అనేక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ పొందాలి మనం. ఆ పాజిటివ్ ఎనర్జీ పొందడానికే మన దేవాలయ ప్రదక్షిణ అంతా ఉంటుంది. మనకి కూడా ఇప్పుడు ప్రదక్షిణ చేస్తున్నప్పుడే ఇటువంటి సమస్య వస్తుంది. ఎంతో మంది చెప్పినా సరే, అక్కడ బోర్డు పెట్టినా సరే చాలా మంది అక్కడ నమస్కారం చేసుకుంటూనే ఉంటారు, వెళ్తుంటారు, ఇంక తల కొడుతుంటారు, ఇంకా తలపెట్టి దేవుడు అంతా నాకు వచ్చేసి లాక్కుంటారు దేవుణ్ణి. అక్కడ మనకి ప్రయోజనం ఉండదు. కాబట్టి వెనక ఎప్పుడు కూడా భగవంతుడి వెనుక వైపున రాక్షస ఆధీనమైనటువంటి స్థానం ఒకటి ఉంది కాబట్టి అది ముట్టుకోకపోవడం మంచిది. ముట్టుకోకపోతే మీకు ఇబ్బంది ఏం లేదు. ప్రదక్షిణ చేసుకుంటూ మీరు భగవన్నామస్మరణ చేస్తూ నమస్కారం చేసుకొని ఇంటికి వెళితే చాలా మంచిది. అందులో దేవాలయానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఐదు నిమిషాలు కూర్చోవాలి దేవాలయంలో.
హడావుడిగా ఉన్న సేపట్లో సెల్ ఫోన్ మాట్లాడుతూ సెల్ ఫోన్ మాట్లాడుతూ ప్రదక్షిణ చేస్తూ లెక్క పెట్టుకుంటూ ప్రదక్షిణ చేస్తూ కుదరదు. లెక్కెట్టుకుంటూ ప్రదక్షిణ అక్కర్లేదు, తొమ్మిది ఒకటి రెండు మూడు అది. సరే, మరి కొన్ని చోట్ల మనకి నూట యాభై ప్రదక్షిణ లెక్కలు ఉన్నాయి కదా, మర్చిపోతాం కదా స్వామి అంటే దానికి ఒక గుర్తు పెట్టుకోవాలి. నీ వేగాన్ని బట్టి ఎంతసేపు తిరుగుతావు, ఒక మూడు ప్రదక్షిణ చేసుకున్న తర్వాత ఓహో ఈ మూడు నిమిషాలు మూడు ప్రదక్షిణ అయినావి, రెండు నిమిషాలు మూడు ప్రదక్షిణ అయినాయి, శుభ్రంగా టైం నోట్ చేసుకుని పెట్టేసి తిరుగుతూ ఉంటావు. ఒక అరగంట గంట తర్వాత టైం చూసుకో, నీ లెక్క తెలిసిపోతుందిగా. అదే నీ ప్రతి ధ్యానం మీద టిక్కు పెట్టుకుందాం, నీ ధ్యాస టిక్కు మీదనే ఉంటుంది. నూట యాభై ప్రదక్షిణలు టిక్కు మీద ధ్యాస తప్ప ఆ భగవంతుడి ధ్యాస ఎక్కడ ఉంటుంది నీకు? కాబట్టి భగవంతుడి మీద శ్రద్ధ ఉండాలంటే ఇటువంటి నియమాలు మనం పెట్టుకోవద్దు. సరే, ఒక నూట యాభై ప్రదక్షిణలు మొక్కు ఉందండి, తీర్చుకోవాలి. రెండు పది మొక్కులు పది ప్రదక్షిణలు ఎక్కువైనా నష్టం లేదుగా, దాన్ని ఆయన కొట్టడు ఆయన.
ఉమ్.
తక్కువైతే నువ్వు మాట వాగ్దానం తప్పిన ఉంటాడు ఆయన. కాబట్టి నువ్వు అలాంటప్పుడు సమయాన్ని పెట్టుకోవాలి. నేను మూడు ప్రదక్షిణ చేశాను, ఇప్పుడు ఎంత సెకండ్, ఒక అరవై సెకండ్లు అయింది, రైట్, పక్కన పెట్టేసి నువ్వు నూట అరవై సెకండ్లు తిరుగు. సింపుల్ కదా, నీకు లెక్క తెలిసిపోతుంది కదా. కానీ అటువంటి ఆ తిరుగుతున్న సేపు భక్తి భావన బాగా ఉండాలి. ప్లస్ దేవాలయం వెళ్ళగానే ఒక ఐదు నిమిషాలు కూర్చోవాలి. ప్లస్ దేవుడితో అనుసంధానం అవ్వాలి, మనం దేవుడితో మాట్లాడాలి. మనం ఎలా మాట్లాడాలి? ఒక వ్యక్తి తల్లి కూతుళ్ళు తండ్రి కొడుకులు మాట్లాడుకున్నటువంటి బంధంతో మాట్లాడాలి. నాన్నగారు బాగున్నారా, అమ్మగారు బాగున్నారా, శివే బయటికి ఏం మాట్లాడి చెప్పట్లా, మనసులో అమ్మ నాన్నగారు బాగున్నారా, అమ్మగారు అడిగాని చెప్పండి, నా సమస్య మీకు తెలుసు, పరిష్కారం కోసం ఇక్కడికి వచ్చున్నాను, మీ మీ దయ నా ప్రాప్తం అనేటువంటి భావనతో ఆ భగవంతుని మనం మనస్ఫూర్తిగా ఆయన్ని వేడుకునే ప్రయత్నం చేయాలి.
ఓకే.
అంటే నాకు ఈ కోరికలు ఉన్నాయి అని చెప్పినప్పుడు కోరికల చిట్టా ఇచ్చేది కదా, కోరికల చిట్టా రోజులు ఇవాళ వెళ్తే ఇవాళ కోరికలు ఉంటాయి, రేపు వెళ్తే రేపు కోరికలు ఉంటాయి, ఎల్లుండి వెళ్తే ఎల్లుండి కోరికలు ఉంటాయి. సో కాబట్టి అంటే కోరికలు ఎలా ఉంటాయంటే ఫస్ట్ క్లాస్ బా ఫస్ట్ క్లాస్ చదివేటువంటి రెండో క్లాస్లో బాగుండాలని, మా అబ్బాయి రెండో క్లాస్లో బాగా చదవాలని, I fifth class బాగా చదవాలి, టెన్త్లో ఫస్ట్ ర్యాంక్ రావాలి, ఇంటర్మీడియట్లో బైపీసీఆ ఎంపీసీఆ, దేవుని దగ్గర చిట్టీలు వేద్దాం అయితే తీసుకుందాం, డిగ్రీ వచ్చరికి బీటెక్ లేకపోతే ఎంబీబీఎస్ ఇది ఇంకోటి, అంటే ప్రతిరోజు కోరికలు పెరుగుతూనే ఉన్నాయిగా.
ఉమ్, ఉమ్. అవునవును.
సో కాబట్టి ఆ కోరిక పోయిన తర్వాత ఎంబీబీఎస్లో ఫస్ట్ ఇయర్ అమ్మాయి నాకు తగులుతుందా, సెకండ్ ఇయర్ అమ్మాయి తగులుతుందా, నల్లగున్న అమ్మాయి తగులుతుందా, తెల్లగున్న అమ్మాయి తగులుతుందా, మళ్ళీ ఇది ఒక చిట్టా ఆయనకి. అంటే ప్రతినిత్యం మనకు కాముక కర్మలు పెట్టుకొని వెళ్తున్నాం, అది కరెక్ట్ కాదు. కాబట్టి అటువంటి కర్మలకు కూడా రాక్షసుడు అనేవాడిని కోరికలు తీర్చేవాడు కాదు, అటువంటి కోరికల్ని తెంచివేస్తాడు.
ఓకే.
అంటే అది చెప్పడం అదనమాట అర్థం అది. కాబట్టి నెగిటివ్ ఎనర్జీని మీరు పెట్టుకొని వెళ్ళకండి. భగవంతుని నిష్పక్షపాతమైనటువంటి భక్తి, భక్తి అనేది ముఖ్యం. ఆ భక్తితో వెళ్తే తప్పకుండా భగవంతుని పక్కనే ఉంటాడు, ఎప్పుడు కూడా పక్కనే ఉంటాడు. అటువంటి ప్రయత్నాన్ని చేయాలి తప్ప గుడికి వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా వెనుక వైపున ఏ గుడికైనా సరే, ఏ చిన్న గుడికి వెళ్ళినా సరే వెనక గుడి వైపున మీరు ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోకుండా ఉండే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు అనుకూలంగా ఉంటుంది, భగవంతునికి అనుగ్రహాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. శుభమస్తు.